Hi friends, welcome to our channel. Friends, వీడియోలో రీసెంట్గా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డెబ్బై తొమ్మిది లక్షల మంది డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే రుణమాఫీ డబ్బులు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేసిందండి. ఈ యొక్క డబ్బులు అనేది మనకి ప్రతి జిల్లాలో కూడా వన్ బై వన్ రిలీజ్ చేస్తూ వస్తున్నారు. అయితే మనకి ఇప్పటికే చాలా జిల్లాల డబ్బులు అయితే మనకి రిలీజ్ అయితే చేశారండి. అందులో ముఖ్యంగా చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా అనంతపురం జిల్లాలో ఫస్ట్ రోజు, అదేవిధంగా కొన్ని కృష్ణా జిల్లాలు, మిగతా కొన్ని జిల్లాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే ఉన్నటువంటి మిగతా జిల్లాలు ఏమైతే ఉన్నాయో ఆ జిల్లాలో కూడా డబ్బులు అయితే ఈ నెల ముప్పై ఒకటో తేదీలోపు రిలీజ్ అయితే చేస్తారండి. అయితే రిలీజ్ చేసిన తర్వాత మనకి యొక్క డబ్బులు అనేది ఫిబ్రవరి ఫస్ట్ వారం దాకా కూడా మనకు పడే అవకాశం అయితే ఉందండి. అంటే మనకి ముప్పై ఒకటి దాకా కూడా మనకి రిలీజ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత కూడా ఖాతాలు అయితే డబ్బులు అయితే పడతాయండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటి నుంచి ఓల్డ్ డ్వాక్రా గ్రూప్లో ఉంటున్నారో వీరందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే రుణమాఫీ కింద జమ చేయడం అయితే జరుగుతుంది. ఒక్కొక్కరికి పన్నెండు వేల ఐదు వందలు చొప్పున అయితే రుణమాఫీ అయితే జరుగుతుందండి. మొత్తం ఓవరాల్గా ఒక గ్రూపులో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి పది మందికి కూడా లక్ష ఇరవై ఐదు వేలు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది డివైడ్ చేసుకుంటే మనిషికి పన్నెండు వేల ఐదు వందల చొప్పున అయితే రుణమాఫీ డబ్బులు అయితే ఖాతాలు అయితే జమ అయితే అవుతాయండి. అయితే ఈలోగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో తొంభై అయితే సకాలంలో ఫినిష్ చేసుకున్న అందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడతాయండి. అదేవిధంగా వేరే ఊర్లో ఇతర దేశాల్లో ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులు మహిళలు ఎవరైతే ఉంటారో ఇలా ఉన్నటువంటి వాళ్ళకైతే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడవండి. ఎందుకంటే తంబు అయితే వేయాల్సి అయితే ఉంటుందండి. తంబు కంప్లీట్ ఎవరైతే చేసుకుంటారో అందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.